నమస్తే అండి. ఈరోజు వీడియోలో ముప్పై లక్షల అప్పు మూడు వారాల్లో తీర్చగలిగే శక్తివంతమైన కల్లుప్పు పరిహారం అండి. ఈ పరిహారాన్ని మీరు చేసిన తర్వాత ఇంకా మీ అప్పులు తీరలేదు అని మనం అనడానికి కూడా అవకాశం అనేది ఉండదండి. ఎందువల్లనంటే అంత శక్తివంతమైన పరిహారం అండి. కల్లుప్పు ప్లస్ మనం మంగళవారం చేస్తున్నాం కాబట్టి నాకైతే చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. నాకు మాత్రమే కాదు, నేను మా ఇంటి పక్కన నైబర్స్కి వాళ్ళకి చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఎంతైతే అప్పులు ఉన్నాయో ఆ అప్పులు తీర్చడం కోసం ఈ పరిహారాలు చేశామని, మంచి రిజల్ట్ వచ్చిందని చెప్తున్నారు. అలాగే మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఏం చేయాలి అని అంటే మూడు మంగళవారాలండి. మంగళవారం నాడు కుజహోరా సమయం అనేది ఉంటుంది, పొద్దున, ఉదయం, రాత్రిపూట. అలాంటి హోరా సమయంలో స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం కల్లుప్పుని అరచేతిలో వేసుకొని మీకు ఎంతైతే కనుక అప్పు ఉందో ఆ అప్పంతా కూడా తీరాలి అని చెప్పి మీరు కోరుకుంటూ అరచేతిలో వేసుకున్న ఆ కల్లుప్పుని రెండు చేతులు కూడా కలిపి రబ్ చేస్తూ ఉండండి. అంటే రెండు చేతులని కలిపి రబ్ చేసినప్పుడు ఆ కల్లుప్పు అనేది కింద పడుతుందండి. కింద ఒక పేపర్ పెట్టుకోండి, వైట్ కలర్ పేపర్ పెట్టుకోండి. అలా క పేపర్ మీద పడిన ఆ కల్లుప్పుని మళ్ళీ కూడా తీసి అలా త్రీ టైమ్స్ మీరు చేస్తూ ఉండండి రిపీటెడ్గా. అలాగా మూడు మంగళవారాలు చేయాలండి. మంచి రిజల్ట్ వస్తుందండి. మీకు ఇంకా కూడా క్లియర్గా ఈ వీడియో గురించి తెలియాలి అని అంటే కనుక లింక్ అనేది నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఇస్తున్నాను. ఆ వీడియోను కూడా మీరు పూర్తిగా చూడండి. ఒక చిన్న యారో మార్క్ లాగా ఉంటుంది, అది క్లిక్ చేశారంటే పూర్తి వీడియోని చూడొచ్చు.